హరిహర వీరమల్లు మీద వైసీపీ వాళ్ళు గట్టిగా పగబట్టినట్టుగా ఉన్నారు. హ్యాష్ ట్యాగ్లు మాత్రం అదిరిపోతున్నాయి, మామూలుగా లేవు, రచ్చే అసలు. బాయ్కాట్ HHVM అంటే హరిహర వీరమల్లు నా సామిరంగా దానికి వ్యతిరేకంగా ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది సోషల్ మీడియాలో, నార్మల్ కూడా. ఎందుకంటే ఏ సినిమా ఈవెంట్లో అయినా సరే రాజకీయాల గురించి మాట్లాడకూడదు, మాట్లాడవద్దు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి డే వన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. రీసెంట్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, సినిమా ఈవెంట్లలో పాలిటిక్స్ గురించి మాట్లాడకండి, అది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక సినిమా హీరోకి అన్ని పార్టీల నుంచి అభిమానులు ఉంటారు, అందరూ వెళ్ళి సినిమాలు చూస్తారు. మీరు సినిమా వేడుక, మీ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్లలో ఒక మీరు రాజకీయాల గురించి మాట్లాడితే మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు చూడడం మానేస్తారు. వాళ్ళు ఈ విధంగా బాయ్కట్ అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టి వదులుతారు. అది మంచి పద్ధతి కాదు. సినిమా ఇండస్ట్రీ బాగుపడాలంటే సినిమా ఈవెంట్లలో రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి అనేక మంది అనేక సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. ఆహా, మాకు ఏవి కూడా తలకెక్కవు, చెవికి ఎక్కవు, మాకు వినపడదు, మేము చూడలేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తుంటారు వీళ్ళు. నిన్న కూడా హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారు గత జగన్మోహన్ రెడ్డి గారి పాలనను ఉద్దేశించి ఔరంగజేబుతో పోల్చడం జరిగింది. సో నా సామాన్యంగా వైసీపీ వాళ్ళకి బాగా గాలింది, కాలని చోట మామూలుగా గాల్ల. మామూలుగానే పవన్ కళ్యాణ్ అంటే వైసీపీ వాళ్ళకి అసలు ఇంకా మామూలుగా ఉండదు, అలా ఉంటుంది కోపం. మరి అలాంటి ఈవెంట్లలో మళ్ళీ వైసీపీని టార్గెట్ చేసుకొని మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు వన్స్ ఒకసారి హ్యాష్ ట్యాగ్లు పెట్టి వదిలేరంటే రచ్చ ఎలా ఉంటుందో తెలుసు కదా. తెలిసి కూడా మళ్ళీ ఇలాంటి తప్పులు చేయడం అవసరమా? హీరో ఏం కాదయ్యా, ఆ ప్రొడ్యూసరే సంకనాకి పోతాడు. హరిహర వీరమల్లు రిలీజ్ వేళ పవన్ కళ్యాణ్కి వైసీపీ నుంచి సెగ తగులుతుంది. బాయ్కాట్ HHVM హ్యాష్ ట్యాగ్లతో హరిహర వీరమల్లుకు వ్యతిరేకంగా ప్రచారం జోరుగా సాగుతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఔరంగజేబుతో పోలుస్తూ చేసినట్టు వ్యాఖ్యలు వైసీపీ శ్రేణులకు ఆగ్రహం తెప్పించాయి. దీంతో తమ సత్తా ఏంటో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చూపిస్తామని చెప్పేసి వాళ్ళంతా కూడా సవాల్ కూడా విసురుతున్నారు. గెలికి తన్నించుకోవడం అంటే దీన్నే అంటారు. ఆల్రెడీ బీభత్సంగా ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో అదిరిపోతున్నాయి, మామూలు కూడా కాదు. అవసరమా అవసరమా? అసలే ఆ సినిమా మీద నెగిటివ్ టాక్ వెళ్తుంది, దానితో ఇది కానీ యాడ్ అయిందంటే మొత్తం పోయా. ఆల్రెడీ నేను పొద్దున్న చూస్తాను సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ఆల్రెడీ గట్టిగా టార్గెట్ చేశారు. ఆ సినిమాని వైసీపీ వాళ్ళు ఎవరు కూడా చూడకండి, సిగ్గున్న వాళ్ళు ఎవరు కూడా చూడకండి. ఏదైతే గతంలో పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అని చెప్పారో ఆ ముప్పై వేల మందిని తీసుకొచ్చిన తర్వాత అతని సినిమాలు చూద్దాము, అంతవరకు అతని సినిమాలు బాయ్కాట్ చేద్దామని చెప్పేసి టార్గెట్ చేశారు. ఇంకా దానికి తోడు ఈ ఔరంగజేబుతో ఏదైతే ఎప్పుడైతే పోల్చారో ఇంకొంచెం బాగా వాళ్ళకి వాళ్ళకి బాగా చిర్రెక్కింది. ఇంకా ఊరుకో ఉంటారా? నా స్వామిగా రచ్చ మాత్రం మామూలుగా. అదేవిధంగా నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత ఒక జన సైనికుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొంచెం బ్యాడ్గా మాట్లాడాడు. పాప ఆయనకి బాగా బాగానే బడిత పూజ జరిగినట్టుగా ఉంది. తర్వాత మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశాడు. సారీ, నేను ఆ క్షణికావేశంలో అలా మాట్లాడేశాను, అలా మాట్లాడకుండా ఉండాల్సింది, సారీ జగనన్న అని చెప్పేసి మళ్ళీ వీడియో రిలీజ్ చేశాడు. అవసరమా? అవసరమా? ఒకసారి ఆ వీడియో కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు.
జగన్ గుచ్చా ఈ సినిమా జగన్ గుచ్చా అంతే అది. ఆ నమ్మ వెస్ట్ వాడు అది.
కట్ చేస్తే.
నమస్తే అన్న అందరికీ. నేను నిన్న ఈవెంట్కి వెళ్ళా, పవన్ కళ్యాణ్ ఈవెంట్కి వెళ్ళా. ఆడ పొరపాటున నాకు తెలియక సీఎం మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాను. అది ఏదో నాకు తెలియక తిట్టా, సరే అండి జగన్మోహన్ రెడ్డి గారు.